వీళ్ళ మాటలు నమ్మి మొత్తానికి అన్నవస్త్రం కో అన్నవస్త్రం అని చెప్పి నమ్మిపోతే ఉన్న వస్త్రం పోయే కాడికి వచ్చింది అనే మాట ఇలా రాష్ట్రంలోని ప్రతి రైతు బిడ్డ చెప్తా ఉన్నాడు ఇది నా ఒక్కడి మాటనో ఆ తమ్ముడు మాటనో కాదు ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించమని కోరుతున్నా ఎన్ని మాటలు ఎన్ని కథలు చెప్పిండు రేవంత్ రెడ్డి యాద్ తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తనే ఉన్నా వచ్చి రాగానే మొదటి సంతకం మొట్టమొదటి సంతకం సోనియా గాంధీ జన్మదినం నాడు ఒక్కటే సంతకం పెడతా పెట్టి రెండు లక్షల రుణం ఎత్తేస్తా ఇప్పటిదాకా లోన్ తెచ్చుకొన ఉంటే అర్జెంట్ గా బ్యాంకు గురుకుండ్రి ఉరికి ఉరికి రెండు లక్షలు తెచ్చుకొని తమ్మి నేను కడతా అమ్మ మీద ఒట్టు అని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ బర్త్డే అని చెప్పి సెంటిమెంట్ కొట్టిండు రెండు లక్షల రుణం అన్నాడు అమ్మ మీద ఒట్టు అన్నాడు తర్వాత డిసెంబర్ తొమ్మిది నాడు సావు కబురు చల్లగా చెప్పిండు ఇది ఆయేటట్టు లేదు నేను సెక్రటేరియట్కి వచ్చిన వచ్చినా ఇడా లంక బిందెలు అనుకున్నా లంకె బిందెలు లేవు కాలి కుండలే ఉన్నాయి అని మాట్లాడిండు నాకు తెలియగడుగుతా మీరు చేవెల్లో బాగుసారు ముందే మీరు చెప్పాలి నాకు లంక బిందెల కోసం ఎవడు తిరుగుతాడే ఎవరు అర్ధరాత్రి గడ్డపారలు పట్టుకొని తటపారలు కప్పుకొని నెతి మీద నెతి మీద తువాలు చుట్టుకొని ఎవడ తెలువని దొంగరాత్రి ఎవడు తిరుగుతాడో లంకబిందెల కోసం మరి కూడా నా ముఖ్యమంత్రి అంటాడా సెక్రటేరియట్ కోయి ఈలో లంకబిందెలు ఉంటాయనుకోని వచ్చినా లేని లేవు అన్ని ఖాళీ కుండలే ఉన్నాయి ఆడికెళ్ళి చేయాలి సరే కొత్తగా వచ్చిండు కదా ఏదో మాట్లాడుతుండు కదా నిజంగానే కొంత టైం ఇస్తే చేస్తాడేమో అని మనోళ్ళు కూడా ఏమన్నారంటే కేసీఆర్ సారు ఇంకా మా తక్క కొత్తగా వచ్చిండు కదా తొందర మనం కూడా ఏదో అనుకోని వచ్చిండు ఆయన తాడేం లేదు అంటుండు కదా కొద్దిగా టైం ఇద్దాం ఒక ఆరు నెలలు చూద్దాం అనే మాట మాట్లాడింది మరి ఇదే రేవంత్ రెడ్డి డిసెంబర్ లో ముఖ్యమంత్రి అయిండు డిసెంబర్ మూడో వారంలోనో రెండో వారంలోనో బ్యాంకులతో ఒక మీటింగ్ పెట్టిండు అసలు రాష్ట్రంలో రైతుల రుణాలు మాఫీ చేయాలనుకుంటే ఎన్ని పైసలు అవుతాయి అని బ్యాంకుల్లో అడిగిండు అడిగితే బ్యాంకు వాళ్ళు ఏం చెప్పి రెరికైనా నువ్వు రెండు లక్షల రుణమాఫీ అన్నావు కదా రెండు లక్షల రుణాలు మాఫీ చేయాలంటే నలభై తొమ్మిది వేల అయితే రేవంత్ రెడ్డి గారు మరి నలభై తొమ్మిది వేల కోట్లు ఇంతదాం చేసుకో అని చెప్పారు ఆయన గొంతుల పచ్చి తెలియక ఏదేదో నరికి తిమ్మి ఆయన తిరగపోతే ఎట్లా బయట పడాలి ఇళ్ళకెళ్లి ఎట్లా బయట పడి మొత్తానికి తప్పించుకోవాలని చెప్పి ఇక ఆ రోజు నుంచే సాగు తెలితేటల్ చూపెట్టు మొదలుపెట్టిండు బ్యాంకు వాళ్ళు నలభై తొమ్మిది వేల కోట్లు అన్నారు డిసెంబర్ లా ఏం చేసిండు రేవంత్ రెడ్డి జనవరిలా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రెస్ మీటింగ్ పత్రికల్లో పిలుచుకున్నాడు ఇక వాళ్ళ ముంగట మైక్ పట్టుకొని మళ్ళా లొల్లి పెట్టుకుంటూ మాట్లాడుతుండు ఏం మాట్లాడినా రోజు ఏం మాట్లాడిందంటే ఇగో నేను ఒక్క సంవత్సరం గట్టిగా కడుపు కట్టుకుంటే అవినీతి చేయకపోతే నలభై వేల కోట్లు ఉత్తగన గట్టి పారేస్తా అల్క గడతా అన్నాడు అంటే నలభై తొమ్మిది వేల కోట్లకెళ్ళి తొమ్మిది వేల కోట్లు కటింగ్ పెట్టేసిండు మొదలు నలభై తొమ్మిది ఉండే దాన్ని తొమ్మిది వేలు కటింగ్ పెట్టి నలభై వేలకు ఆయనతో కోసు పారేసిండు ఇది జనవరి ముచ్చట ఇక జనవరి కాగానే ఆయన పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది ఇక పార్లమెంట్ ఎలక్షన్ లా ఎవరు నమ్ముతలేరు సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టుకుంటే రుణమాఫీ అని చెప్తి చేయకపోతే జాడిచ్చి తంతరేమో ఎట్లయితే ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి ఏ గుడికి పోతే ఏ ఊరికి పోతే ఆడ దేవుని మీద ఒట్టు యాదగిరి గుట్టకు పోయిండు ఇగో ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామి మీద ఒట్టు పంద్రా ఆగస్టుకు చేస్తా వికారాబాద్ వచ్చిండు అనంత పద్మనాభ స్వామి మీదొట్టు ఆగస్టుకు చేస్తా వేములవాడ వేయండు రాజన్న మీదొట్టు ఆగస్టుకు చేస్తా భద్రాచలం వేయండు సీతారామ స్వామి మీదొట్టు పంద్ర ఆగస్టుకు చేస్తా ఆఖరికి మేగునరు పోయి కురుమిర్తు మీదొట్టు పంద ఆగస్టుకు చేస్తా అని చెప్పిండు దేవుళ్ళ కుంప ఉంచుకున్నాడానికి ఇప్పుడు అటు ఇటు పోయి ఆగస్టు పోయింది రుణమాఫీ కాలే ఇప్పుడు దేవుళ్ళందరూ ఎడ దొరుకుతాడరా రేవంత్ రెడ్డి అని వాళ్ళు కూడా ఎత్తుకుతాడు ఏడు నడియడం గింత ద్రోహం అంటే మనుషులను మోసం చేసిడు కాదు దేవుళ్ళని కూడా మోసం చేసిండు దైవ ద్రోహం చేసిండు దుర్మార్గుడు ఇంత కథ ఎట్లుంటది అంటే మొదలు నలబై తొమ్మిది వేల కోట్లు డిసెంబర్ లా జనవరికి వచ్చే వరకు తొమ్మిది వేల ఎగిరిపోయింది నలభై వేల కోట్లు కడుపు కట్టుకుంటా అన్నాడు ఇక కడుపు కట్టుకున్నాడా లేదా దాని కథ మళ్ళీ చెప్తా ఆయన ఈ లోపల పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు కేసీఆర్ ని తిట్టిండు నాలుగు ఓట్లు వేయించుకున్నాడు అవతల పడ్డాడు జూలై జూలై నెల వచ్చింది జూలైలో ఏం చేసిండు కేబినెట్ మీటింగ్ పెట్టిండు మంత్రుల మీటింగ్ పెట్టిండు మంత్రుల మీటింగ్ లో చెప్పుకున్నాడట బాధ రేవంత్ రెడ్డి ఏం చేయాలి మనం అనుకోపోతుంది గెలుస్తామని ప్రజలు కూడా గట్లే అనుకున్నారు ఎమ్మెల్యే విక్త వీకిండు కానీ కేసీఆర్ అయితే ముఖ్యమంత్రి ఉంటాడు కదా అనుకున్నారు కానీ మనమేమో నోటికి వచ్చినట్టు మాటలు ఇస్తూ మరి అక్కడనేమో మనకు చేయ సాధన అయితే లేదు ఎట్లా చేయాలి అని అడిగిందట అందులో ఒక మంత్రి గారు చెప్పిండట ఒక పని సారు ఇక కటింగ్ పెడదాం ఎట్లా తప్పది లేకపోతే ఏదో ఒకటి చెప్పి కటింగ్ పెట్టాలి నీ ఆధార్ కార్డు నెంబర్ లేదని కటింగ్ పెట్టాలి నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినామని కటింగ్ పెట్టాలి లేకపోతే రేషన్ కార్డు మీద ఒకనికే చేస్తా అని కటింగ్ పెట్టాలి ఇన్కమ్ ట్యాక్స్ అనాలి లేకపోతే ఇంకోటి పెట్టాలి ఎట్లన్న చేసి తప్పియాలని చెప్పి మరి మంత్రులు సలహా ఇచ్చిండటం అందుకే కేబినెట్లు ఏం చేసిండ్రు నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తామని చెప్పి మంత్రి మండలి తీర్మానం చేసింది సరే అనుకుందాం ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తాడేమో నిజమే అని చెప్పి మేము కూడా అనుకున్నాం ముప్పై ఒక్క వేల కోట్లని జులైలో రెండో వారంలో చెప్పిండు జరగలువేటకు రాయో మీలో వెనకెళ్ళి శివులు జోరుగలక మీలో ముప్పై ఒక్క వేల కోట్లని మంత్రిమండలి అయిపోయాక బయటకు వచ్చి శిల్క పలుకులు వాళ్ళకిండు రేవంత్ రెడ్డి మేము నిజమే అనుకున్నాం నేను సవితక్క అసెంబ్లీ మీటింగ్ పెడితే జులై ఆఖరి వారంలో బడ్జెట్ పెట్టిండ్రు బడ్జెట్ పెడితే మేము అందరం మర్యాదగా పోయినాం పోతే ముప్పై ఒక్క వేల కోట్లు మొదల నలబై నలభై నలపై తొమ్మిది వేలకు కొట్టిండు నలభై వెళ్లి ముప్పై ఒక్క వేలు అని చెప్పి ఇంకో తొమ్మిది వేలకు కొట్టిండు ఆయనతో మంత్రి మండలికి వెళ్లి అసెంబ్లీకి వచ్చే వరకే ఇంకొక ఐదు వేల కోట్లకు కొట్టిండు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అన్నాడు బడ్జెట్ లోనేమో ఇరవై ఆరు వేల కోట్లే పెట్టిండు మాకు అర్థం కాలే అవును చెప్పింది ముప్పై ఒకటి ఇలా పెట్టింది ఇరవై ఆరు ఏం లెక్కన రేవంత్ రెడ్డి అంటే ఇక దబాయించిండు లొల్లి పెట్టిండు మేము గట్టిగా అడుగుతే గట్టిగా మాట్లాడితే అప్పులపాలైందని రాష్ట్రం ఏడున్నాయి లెక్కలు చూస్తే మంచిగా ఉంది కదా ఏం రోగం వచ్చిందని నీకు అంటే చెప్పశాత కాలేదు అందుకే ఏమంటాడు సబితక్క పాపం ఆయన ఒక్క మాట అనలే గట్టిగా అనలే ఒక్క మాట గట్టిగా అన్నది ఏమన్నది ఇంట్లో ఉంటే దోమలు కుడుతున్నాయి ఇంటి బయటకు వస్తే కుక్కలు గరుస్తున్నాయి ఏం నడుపుతున్నారు ఆయన రాష్ట్రం అని చెప్పి మాత్రం తిట్టింది ఇంట్లో ఉంటే దోమలు కుడుతున్నాయి డెంగీ జ్వరాలు చికెన్ గునియాలు వస్తున్నాయి ఇంటి బయటికి పోదామంటే కుక్కలు గరుస్తున్నాయి ఏం నడుపుతున్నారని ఆయన అని ఒక మాట అన్నది దాంతో పగ సవితక్ అంటారా గంట మాట్లాడి మొత్తం బట్టలు ఇప్పేసింది హైదరాబాద్ లో నెల రోజుల ముప్పై మడర్లైన అన్నది అసలు నీకు నడపచాత అయితే అన్నది నేను మాజీ హోంమంత్రిగా చెప్తున్నా నీకు అసలు నడుపు వస్తలేదు శాంతి భద్రతల మీద నీకు అదుపు లేదు అనే వరకు పగబట్టింది పగబట్టి ఇక్కడ అప్పుల పాలు కాలేదు రాష్ట్రం మంచినే ఉంది దివాలా తీసింది రాష్ట్రం కాదు నీ బుర్రా అని చెబితే కోపం వచ్చి ఆయనతో లోపలికి గయ్య గయ్య ఊరుకుంటొచ్చిండు వచ్చి సబితకు ఒక్క మాట అనలే సబితక్క సునీతక్క నా వెనకనే ఉండే వెనకకు కోవ ఉండే ముగ్గురు దిక్కు చూపెట్టుకుంటా అంటాడు ఇగో నువ్వు అక్కలను నమ్ముకుంటే మునిగిపోతావు ఈ బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అన్నాడు అనగానే అక్క సరు లేసింది లేచింది ఏమన్నావు ఏమన్నావు అంటే మాట్లాడాడు ఎంత దారుణం అంటే నాలుగున్నర గంటలు ఒక ఆడబిడ్డను నాలుగున్నర గంటలు మైకి ఎండి నేను ఒక్క నిమిషం మాట్లాడతా అంటే ఒక్క నిమిషం మాట్లాడియలేదు సవితక్కను ఏడిపించి ఆఖరికి ఆమె కంట నీళ్లు తెప్పించిన దుర్మార్గుడు ఈ రేవంత్ రెడ్డి అనే మాట నేను మీకు విజ్ఞప్తి ఉన్నా